తొలి ఏకాదశి కథ. ఇక పురాణాల్లోనికి వస్తే పద్మపురాణంలో వివరించిన విధంగా త్రేతాయుగంలో తాళజంగుడు అనే రాక్షసుని కుమారుడు మురాసురుడు బ్రహ్మవరంతో దేవతలను ఋషులను హింసిస్తూ ఉండేవాడు. అప్పుడు వారు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసునితో వంద సార్లు యుద్ధం చేసి అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకొనుచుండగా విష్ణువు శరీరం నుండి ఒక కన్య ఆవిర్భవించింది. ఆ కన్యనే ఏకాదశి అని అంటారు. అప్పుడు ఆమె ఎవరైతే ఏకాదశి తిథి రోజున నా ప్రభువుని పూజిస్తారో స్మరిస్తారో వారికి పాపాల నుండి విముక్తి లభిస్తుంది, అదే నా వాగ్దానం అని పలికింది. ఇది విన్న యమలోకంలో ఉన్న పాపులందరూ విష్ణుమూర్తిని ప్రార్థించి తమ పాపాల నుండి విముక్తి పొందుతారు. అప్పుడు విష్ణుమూర్తి ఎవరు నువ్వు, నిన్ను ఎవరు పిలిపించారు అని అడుగుతారు. అప్పుడు ఆమె నేను మీ దాసిని, ఏకాదాసిని, మీ సేవలో నేను కూడా ఒక దానిని అని పలికింది. మీలోని కరుణ స్త్రీరూపం దాల్చింది, అదే నేను. దయచేసి మీరు నాకు అనుమతి ఇవ్వండి. విశ్వంలో ఎవరైతే ఈ రోజు మిమ్మల్ని ప్రార్థిస్తారో వారికి వారి పాపాల నుండి విముక్తి కలిగే అవకాశం ఇవ్వండి అని కోరింది. అప్పుడు విష్ణుమూర్తి ఆమె కోరికను అంగీకరించారు. దీని గురించి తెలిసిన జీవులందరూ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ప్రార్థించి వారి పాపాల నుండి విముక్తి పొందుతారు. ఇది తెలిసిన పాపపురుషుడు విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి, స్వామి, అందరూ మిమ్మల్ని స్మరించి వారి పాపాలను పోగొట్టుకుంటున్నారు, మరి నేను ఏమి చెయ్యాలి, నా పుట్టుకకు అర్థమేమిటి అని పాపపురుషుడు అడుగుగా విష్ణుమూర్తి నువ్వు అవసరం లేదు, నా రాజ్యం వదిలి వెళ్ళిపో అని చెప్పారు. అప్పుడు పాపపురుషుడు, స్వామి, నువ్వు జగన్నాథుడివి, నీవు లేని చోటు లేదు, మరి నేను ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతారు. ఎప్పుడైతే ఏకాదశి తన కర్తవ్య నిర్వహణలో ఉండదో అప్పుడు నువ్వు నీ కర్తవ్యాన్ని నిర్వహించు. ఎప్పుడైతే ఆమె తన కర్తవ్యాన్ని నిర్వహణలో ఉంటుందో అప్పటి వరకు నువ్వు ఎక్కడైనా దాక్కో అని అన్నారు. పాపపురుషుడు ఎక్కడ దాక్కోవాలి అని అడుగుగా నువ్వు ఏకాదశి రోజున ధాన్యంలో వెళ్ళి దాక్కో అని చెబుతాడు. మహావిష్ణువు వరంతో అన్నంలో దాగిన పాపపురుషుడు బ్రహ్మస్థాల భాగం నుండి క్రిందపడిన చెమట బిందువు నుండి అవతరించిన రాక్షసుడు తన నివాసానికి చోటివ్వమని అడిగాడు. అప్పుడు బ్రహ్మ ఏకాదశి రోజున భుజించే వాని అన్నంలో నివసించమని వరం ప్రసాదిస్తారు. ఆ రాక్షసులు ఇద్దరు ఈ రోజు భుజించే అన్నంలో ఉంటారు కాబట్టి అది ఉదరంలో చేరి క్రిమికీటకాలుగా మారి అనారోగ్యానికి కలిగిస్తుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకని ఏకాదశి రోజు అన్నం భుజించకూడదు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ నమః.